ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
దర్శినాపురి వనితా వాసవి క్లబ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం దర్శిపట్నంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి కళ్యాణ మండపంలో శుక్రవారం అంగరంగ వైభవంగా జరిగింది. వనితా వాసవి క్లబ్ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకార మహోత్సవ సభకు ముందు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ మార్కాపురం గవర్నర్ కిరణ్ కుమార్ ను, దర్శి వనితా వాసవి క్లబ్ ఆర్సి మునగా ఆంజనేయులను వనితా వాసవి క్లబ్ మహిళా సభ్యులు కోలాటం వేసుకుంటూ ఆటపాటలతో వారికి ఘనంగా స్వాగతం పలికారు. దర్శినాపురి వనితా వాసవి క్లబ్ డిస్టిక్ క్యాబినెట్ ఉపాధ్యక్షులు మరియు దర్శి వాసవి వనితా క్లబ్ గౌరవ అధ్యక్షులు మునగా నీలిమాను, రీజియన్ సెక్రటరీ ఆర్ఎస్ కొల్లా సుజాతను, జోన్ చైర్మన్ జెడ్సీ మునగా లక్ష్మీ కుమారులను జబర్దస్త్ టీమ్ కు చెందిన మోహన్ ప్రమాణ స్వీకారోత్సవ సభకు ఆహ్వానించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలనను వెలిగించి సభా కార్యక్రమంను కొనసాగించారు. ఈ సందర్భంగా గవర్నర్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ పేదల అభ్యున్నతికి వాసవి క్లబ్ సేవలు అందిస్తుందని ఆయన అన్నారు. దర్శనాపురి వాసవి వనితా క్లబ్ సభ్యులందరూ కలిసికట్టుగా పనిచేసి వాసవి వనితా క్లబ్ ను అభివృద్ధి పదంలో నడిపించాలని ఆయన కోరారు. సభ్యులందరూ సేవా కార్యక్రమంలో చురుకుగా పాల్గొనాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ ప్రమాణ స్వీకారోత్సవాన్ని ఘనంగా జరిపినందుకు కమిటీ సభ్యులకు గవర్నర్ అభినందనలు తెలిపారు. దర్శి వాసవి వనితా క్లబ్ కు తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని ఆయన ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. అనంతరం దర్శనాపురి వాసవి వనితా క్లబ్ నూతన అధ్యక్షులుగా దేశు సంధ్యారాణిను, కార్యదర్శిగా కొల్లూరు సుజాతను, ప్రధాన కోశాధికారిగా తెల్లాకుల సత్యలక్ష్ములను మరియు కమిటీ మెంబర్ల చేత గవర్నర్ కిరణ్ కుమార్ ప్రమాణ స్వీకారం చేపించారు. తదుపరి నియామక పత్రాలు మరియు జ్ఞాపికలను సభ్యులందరికీ అందజేయడం జరిగింది. జబర్దస్త్ టీముకు చెందిన మోహన్ మరియు దర్శికి చెందిన బ్యూటీషియన్, ఈవెంట్ కు చెందిన పొత్తూరు శ్రీదేవి మరియు కోలాటం పంతులు సురేషులు చేసిన సందడి మహిళలను ఆకట్టుకుంది. ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి అధిక సంఖ్యలో మహిళలు పాల్గొనడం విశేషం.
మన దర్శి దర్శనాపూరి క్లబ్స్ చాలా అద్భుతంగా సేవలు అందించి ఎన్నో ఇంటర్నేషనల్ కార్యక్రమాలు మంచి అద్భుతంగా తీర్చిదిద్దుకొని దర్శి దర్శనాపూర్ అంటేనే మంచి పేరు. దర్శనాపూరి అమ్మవారు ఎంత అమ్మవారికి ఉందో పలుకుబడి అలా మన దర్శి వనితా క్లబ్ కూడా అలాగే ఉంటుందండి. మంచి అద్భుతంగా సేవా కార్యక్రమాలు చేసే వాళ్ళు ప్రతి దాంట్లో మేము తగ్గడం లేదు, మేము ప్రతి కార్యక్రమం చేస్తామని చేసి మనం ఒకరికి క్లబ్ తరపు నుంచి కుట్టు మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ముందు వాళ్ళు 2024 అధ్యక్షులు వాళ్ళ జోన్ ఆర్ఎస్ అందరు కలిపి ముందు వాళ్ళకి కుట్టు మిషన్.